హాయ్ అండి, నమస్తే. Welcome to Appu Specials. ఈ వీడియోలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టే allam garelu ఎలా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ allam garelu చాలా క్రిస్పీగా, చాలా స్పంజీగా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. సో ఇప్పుడైతే ఈ allam garelu ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఈ అల్లం గారెలకు పప్పు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు పొట్టులేని మినపప్పు వేసుకుని వాటర్ వేసి శుభ్రంగా కడిగేసుకుని వాటర్ వంపేసి మళ్ళీ వాటర్ వేసుకుని ఒక నాలుగు గంటల పాటు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నాలుగు గంటల పాటు పప్పు ఇలా నానిన తర్వాత శుభ్రంగా కడిగేసుకుని మిక్సీ జార్లో వేసుకుని తక్కువ వాటర్ వేసి స్మూత్గా గట్టిగా రుబ్బుకోవాలి. ఇలా ఈ విధంగా స్మూత్గా గట్టిగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ వేస్తే ఇంకాస్త లూజ్ అవుతుందన్నమాట. సో చూసుకుని ఇలా గట్టిగా రుబ్బుకోవాలి. ఇలా ఈ విధంగా పప్పును మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసేసుకుని స్పూన్తో ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకోవడం వల్ల ఈ garelu చాలా ఫ్లఫీగా వస్తాయి. ఇలా పిండిని బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుని మిక్సీ జార్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక ఇంచు వరకు అల్లం ముక్కలు వేసుకుని కచ్చాపచ్చాగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గారెల పిండిలోకి రుచికి సరిపడిన సాల్ట్ వేసేసుకుని ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసుకుని కొద్దిగా కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ గారెల పిండి ఇలా స్మూత్గా గట్టిగా రుబ్బుకోవాలి. ఏమాత్రం పిండి లూజ్ అయినా సరే గారెలు వేసేటప్పుడు ఆయిల్ పీల్చేస్తుంది. ఒకవేళ మీకు పిండి రుబ్బేటప్పుడు పలుచగా అనిపిస్తే ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు బియ్యం పిండి వేసుకుని కలుపుకుని గారెలు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గారెలకు పిండి ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఒక అరిటాకు కానీ పాలిథిన్ కవర్ కానీ తీసుకుని చేతికి తడి చేసుకుంటూ ఇలా కొద్ది కొద్దిగా గారెల పిండి తీసుకుని ఇలా గారెల్లా ఒత్తేసుకుని ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా ప్యాన్లో ఎన్ని గారెలు సరిపోతాయో అన్నీ వేసేసుకుని ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇలా ఈ విధంగా క్రిస్పీగా వేగి మంచి కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకుని ప్లేట్లోకి వేసేసుకోవాలి.
ఇలా మిగిలిన పిండి మొత్తం కూడా ఎన్ని గారెలు అయితే అన్నీ కూడా వేసేసుకుని క్రిస్పీగా వేగి మంచి కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకుని ప్లేట్లోకి వేసేసుకోవాలి. అంతేనండి, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉండే అల్లం గారెలు అయితే రెడీ అయిపోయినట్టే. ఇలా మీరు కూడా తప్పకుండా అల్లం గారెలు వేసుకుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. అలాగే మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి tasty quick and easy recipes కోసం Appu Specials subscribe చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.